అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రతి ఒక్కరూ లక్ష్యాలను ఏర్పరచుకుంటూ ఉంటాం. ఆ లక్ష్యాలను చేరుకునేటటువంటి మార్గంలో చాలా తప్పులు చేస్తూ ఉంటాము. ఏంటి ఆ తప్పులు, ఎందుకు చేస్తూ ఉన్నాం, అలాంటి తప్పుల్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, మనం అనుకున్నటువంటి లక్ష్యం వైపు మనం ఎలా పయనించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో చూద్దాం. మనం ప్రతి ఒక్కరు కూడా ఇంటర్మీడియట్ అయిపోయింది, నేను ఏం చేయాలి అంటే నేను డిగ్రీ సైడ్ వెళ్ళాలనా, అంటే ఏ కోర్స్ తీసుకోవాలి అనేటటువంటి దాంట్లో చాలా సందిగ్ధంలో ఉంటారు పిల్లలు. ఇంట్లో పేరెంట్స్ ఏమి మా ఇంటి పక్కన వాళ్ళు ఎవరో ఇది తీసుకున్నారో అది తీసుకోండి అని చెప్తారు. కానీ పిల్లలకు ఇంకొక ఒపీనియన్ ఉంటుంది. ఆ పిల్లలు ఎలాంటి వాళ్ళతో డిస్కస్ చేయాలి అంటే ఏదైనా ఒక లక్ష్యాన్ని మనం సెట్ చేసుకున్నప్పుడు దాంట్లో ఆ మార్గంలో పయనించినటువంటి వ్యక్తులను మాత్రమే అడగాలి. First point. Next మనం చేసేటటువంటి అక్కడ తప్పు ఏంటి అంటే ఆ ఫీల్డ్కు సంబంధం లేనటువంటి వ్యక్తులతో మనం డిస్కషన్ పెడతాం. నేను ఈ పని చేయాలి అనుకున్నాను, ఈ కోర్స్ చేయాలి అనుకున్నాను, ఈ జాబ్ చేయాలి అనుకున్నాను, ఈ కాలేజీలో జాయిన్ అవ్వాలి అనుకున్నాను, ఈ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలి అనుకున్నాను అనేది టైం వేస్ట్ బతకాన్ని మొదలు పెట్టేస్తాం. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మనం అడిగినటువంటి క్వశ్చన్ గురించి ఏదైనా నాలెడ్జి ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని మర్చిపోతాం. మనకంటే పెద్దోళ్ళు అయితే చాలు మనం అడగడం మొదలు పెడతాం. అక్కడ వాళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ వేరు, మనం అడిగినటువంటి క్వశ్చన్ వేరు. అక్కడి నుంచి వచ్చేటటువంటి ఆన్సర్ ఎలా ఉంటుంది అంటే, మా ఇంటి పక్కన అబ్బాయి కూడా చాలా బాగా చదివాడు ఇంటర్మీడియట్ వరకు, కానీ ఈ ఎగ్జామ్లో తను పాస్ కాలేకపోయాడు. మరి అంత హైలీ క్వాలిఫైడ్ పర్సన్ అక్కడ క్వాలిఫై కాలేకపోయాడు అంటే ఆ ఎగ్జామ్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్లో, మరి నువ్వు క్వాలిఫై అవుతావా? నీకు ఇంటర్మీడియట్లో 70% వచ్చింది కదా, మరి ఏ విధంగా నువ్వు ముందుకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నావు? కానీ మా ఇంటి దగ్గర చాలామంది ఉన్నారబ్బా, మా రిలేటివ్స్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు కూడా అనుకున్నటువంటి ర్యాంకు తెచ్చుకోలేకపోయారని అక్కడ వాళ్ళకి వెనక లాగేస్తారు. అంటే వాళ్ళ ఆశల మీద నీళ్లు కొట్టేస్తారు. అంటే మనము గైడెన్స్ తీసుకోవాల్సినటువంటి వ్యక్తి అక్కడ కరెక్ట్ కాదు, నువ్వు ఎంచుకున్నటువంటి కోర్సు కరెక్టే. ఇప్పుడు డిఎస్సి వచ్చింది, డిఎస్సికి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఏ సబ్జెక్టు చదవాలి, ఎన్ని గంటలు చదవాలి అనేటటువంటి విషయము అందరికీ ఒకే టైం టేబుల్ అనేది సెట్ కాదు. మనం ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి, చదివేటప్పుడు ఎలాంటి స్ట్రాటజీస్ మనం ఫాలో కావాలి, ఎలాంటి బిట్స్ మనం గుర్తు పెట్టుకోవాలి, ఎలాంటి నోట్ చేసుకోవాలన్నటువంటి విషయం కూడా ఆ కాన్షియస్ కూడా మనకే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే పక్కన వాళ్ళు ఎవరో సెట్ చేసుకున్నటువంటి టైం టేబుల్ తీసుకొచ్చి అక్కడ పెట్టి 2 డేస్ చదివి ఇది నా వల్ల కావట్లేదు, అని మనం డిసైడ్ అయిపోతూ ఉంటాం. ఇంకా ఒకటి, మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవడానికి లిమిటింగ్ బిలీఫ్స్. ఇది నా వలన అవుతుందా, ఇది నేను చేయగలనా, మా ఇంట్లో ఎవరు ఇది చేయలేకపోయారు, ఎవరు రీచ్ కాలేకపోయారు, అచీవ్ చేయలేకపోయారు, నేను మాత్రం దీన్ని చేయగలనా, నాకంత కెపాసిటీ ఉందా అనేటటువంటిది మనకు ఈ వెనకలాగడం అనేది కూడా జరుగుతుంది. అంటే చేయవలసింది మనమైనప్పుడు మన కెపాసిటీ ఎంత, ఏ టైంలో చదివితే మనకు జ్ఞాపక శక్తి ఉంచుకోగలము, సబ్కాన్షియస్ మైండ్కి మనం స్టాండర్డ్గా గుర్తుండిపోయేటట్టు ఇవ్వగలము, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఆ టైం టేబుల్ కూడా మనమే వేసుకోవాలి. అలా చేయకుండా మనం ఎవరో సంబంధం లేనటువంటి వాళ్ళు వేసుకున్నటువంటి టైం టేబుల్ను మనం ఫాలో అవుతూ ఉండడం వలన, వాళ్ళతో పాటు పరుగులు దిద్దాం అనుకోవడం వలన వాళ్ళు ఒక 2 అవర్స్ ఎక్కువ చదవాలేమో వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అంటే, మనం ఒక 2 అవర్స్ తక్కువ చదివినా కూడా మనకు గుర్తుంటుందేమో. అలా ఏం లేదు, ఎవరు టైం టేబుల్ ఇచ్చినా దాన్ని ఫాలో కావాలి. నంబర్ ఆఫ్ మెటీరియల్స్ తీసుకొచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఎవరిని అడిగినా నాకు నచ్చినటువంటి మెటీరియల్ నేను బాగుందని చెప్తాను, ఇంకొకరు చదివినటువంటి మెటీరియల్ ఇంకొకరు బాగుందంటారు. ఇవన్నీ ఫాలో కాకుండా మనకు ఒకటే మెటీరియల్ తీసుకోవాలి. ఒక మెంటర్ ద్వారా మాత్రం ఎవరైతే ఆ వేలో ఉన్నారో, ఆ మార్గంలో వెళ్తూ ఉన్నారో వాళ్ళ గైడెన్స్ మాత్రమే మనం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవడానికి మనకు ఒక మార్గం కనిపిస్తుంది. తర్వాత ఎప్పుడు కూడా ఒక లైన్, ఒక మార్గం కనిపించేసింది, ఓకే ఈ మార్గంలో వెళ్ళాలి, ఈ మార్గంలో వెళ్ళాలంటే ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావాలి అనేది మన మెంటర్స్ కానీ, మనకి ఎవరైతే గైడ్ చేస్తారో వాళ్ళు మనకి, మన టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ చెప్తారు. అప్పుడు మనం ఓకే అందులో సెట్ అయిపోవాలి. కానీ స్టార్టింగే మనం అన్నీ బ్రెయిన్లో వేసేసుకొని స్ట్రెస్ అయిపోయి ఇది నా వలన అవుతుందా అని కాకుండా, మనం ఏ రోజైతే టైం టేబుల్ వేసుకుంటామో ఎవ్రీడే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకున్నట్టు ఒక విజువలైజేషన్ ఉండాలి. ఈరోజు నేను స్టేజ్ మీద ఏదైనా మాట్లాడాలి అనుకున్నాను ఒక టాపిక్ గురించి, నేను ఇక్కడి నుంచి బాగా ప్రిపేర్ అయిపోయేసి హరీబరీగా కంగారు కంగారుగా పోయేసి అక్కడ స్టేజీ మీద నిలబడేసి మాట్లాడాలి అనుకుంటే అక్కడ చాలా తప్పులు దొరుకుతాయి. మనం ప్రిపేర్ అయినటువంటిది, మనం చెప్పాలనుకున్నటువంటి కంటెంట్ చాలా మిస్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక విజువలైజేషన్. నేను ఈ విధంగా స్టేజ్ మీదకి వెళ్ళాను, వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఈ పాయింట్ స్టార్ట్ చేశాను, అక్కడి నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది ఆడియన్స్ నుంచి, అంటే వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు అనేటటువంటి అన్నీ మనం విజువలైజేషన్. ఇంత అద్భుతంగా వచ్చింది నా సెషన్, ఇంత బాగా చెప్తూ ఉన్నాను, అందరు ఇంత బాగా లీనమైపోయి ఉన్నారు, వాళ్ళ అటెన్షన్ నేను గ్రాప్ చేసుకున్నాను అనేది ఏ విధంగా అయితే విజువలైజేషన్ చేసుకుంటామో, ఇక్కడ మన లక్ష్య సాధనలో మనకు వచ్చినటువంటి అడ్డంకులన్నీ మనం తొలగించేసుకున్నట్టు, మనం రీచ్ అవుతూ ఉన్నట్టు, ఆ మార్గంలో మనకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని మనం బ్రేక్ చేసేస్తూ ఉన్నట్టు, సక్సెస్ఫుల్గా సక్సెస్ సాధించినట్టు మనం విజువలైజేషన్ ఉండాలి. ఇంకొకటి విజువలైజేషన్ దేంట్లో కూడా ఉండాలి అంటే మనం చదివేటటువంటి కంటెంట్లో కూడా ఒకదానికొకటి అంతర్గతంగా లింక్ చేసుకుంటూ ఒక టాపిక్ చదివేటప్పుడు అంతా ఒక విజువలైజేషన్లో మనం కనుక గుర్తు పెట్టుకునే విధంగా చదివినట్టయితే అక్కడ కూడా 100% మనకు సక్సెస్ వస్తుంది. మనం ఏదో చదివేసి బ్రెయిన్ లేకి మాత్రమే పంపించకుండా దాన్ని స్క్రీన్ మీద కళ్ళు మూసుకుంటే మనకు సినిమా ఎలా గుర్తొస్తుందో అలాగా మనం చదివినటువంటి టాపిక్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ క్లోజ్ చేసేసి గుర్తు తెచ్చుకుంటే అన్ని బిట్స్ మన కళ్ళ ముందు అలా కదిలాడేటట్టు మనం ప్రిపేర్ అయిపోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనము ఎవరు గైడ్ చేసినా ఏం చేసినా మన కెపాసిటీ ఎంత, మనం ఎంత చదవగలం, ఏ కోర్స్ తీసుకుంటే మనం గెటాన్ కాగలము, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలం అనేది మనకు మాత్రమే తెలుసు. కాబట్టి అర్హత లేని వాళ్ళ దగ్గర కూర్చొని మీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో దాని గురించి డిస్కషన్ పెట్టొద్దు. ఎందుకు అంటే మన సొసైటీలో ముందు వీడియోలో మనం అనుకున్నాం 88% నెగిటివ్ యాటిట్యూడ్, మెంటల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. కాబట్టి మనం ఎక్కడైనా అభివృద్ధి చెందుతూ ఉన్నాం, అనుకున్నటువంటి లక్ష్యాలను మనం చేరుకుంటూ ఉన్నాం అని తెలుసుకున్న వెంటనే వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టేసి మనల్ని ఏ విధంగా కిందకి లాగితే పడిపోతారు, ఏ విధంగా లాగాలి, ఏ విధంగా తొయ్యాలి, ఏ విధంగా వీళ్ళ మీద బురద చల్లాలి అని ఆలోచన చేసేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు దూరంగా పాజిటివ్గా మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ, ఎందుకంటే మోటివేషనల్ వీడియోస్ చూసిన కొద్దిసేపు మనకు బాగా మోటివేషన్ ఉంటుంది, కానీ సెల్ఫ్ మోటివేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం సాధించినటువంటి విజయము మనల్ని ఎవరైతే అన్నారో వాళ్ళందరూ వచ్చి క్లాప్స్ కొట్టి మనం ఇచ్చేటటువంటి ప్రసంగం దగ్గర కానీ, మనకి ఇచ్చేటటువంటి అప్రిషియేషన్ కానీ, మనకు వచ్చినటువంటి విజయం కానీ స్థిరంగా నిలబెట్టుకోవాలి అంటే మన కెపాసిటీని మనం తెలుసుకోవాలి. లిమిటింగ్ బిలీఫ్స్ వదిలేయాలి. అనవసరమైనటువంటి వాళ్ళతో చర్చించకుండా మన నిర్ణయాలు మనమే తీసుకోవాలి. All the best. Thank you very much.